హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం. ముందుగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే, కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ కర్ఫ్యూ సమయంలో ఏదైనా అత్యవసరం అయితే కనుక బయటకు వెళ్ళడానికి ఒక రెండు గంటల వరకు పర్మిషన్ తీసుకోవడానికి బార్కోడ్ తీసుకోవడం ఎలాగా అనే దాని గురించి నేను వీడియోలో నేను చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అయితే ఇవాళ మళ్ళీ కువైట్కి సంబంధించినటువంటి ఎంఓసిఐ అంటే Ministry of Commerce and Industries వారు నిత్యావసర వస్తువుల షాపింగ్ కోసం అని చెప్పేసి ఇంకొక బార్కోడ్ని కూడా వీళ్ళు అందుబాటులో తీసుకోవడం జరిగింది. ఎవరైనా సరే సాయంత్రం ఐదు గంటల నుంచి పది గంటల లోపు ఏదైనా నిత్యావసర వస్తువుల షాపింగ్ చేయ చేయడానికి వెళ్ళాలి అనుకున్నట్టుగా ఉంటే దానికి కూడా వీళ్ళు ఒక లింక్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు డీటెయిల్స్ ఫిల్ చేసి బార్కోడ్ తీసుకోవచ్చు. అది మీరు సాయంత్రం ఐదు నుంచి పది గంటల లోపు ఏదైనా నిత్యావసరం కొనాలనుకుంటే ఆ సమయంలో వెళ్ళి మీరు ఆ బార్కోడ్ చూపించి వస్తువులు అయితే కనుక తెచ్చుకోవచ్చు. కువైట్లో ప్రస్తుతానికి ఈ కర్ఫ్యూ అయితే కనుక చాలా స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నారు. ఎవరైనా సరే ఈ కర్ఫ్యూని కనుక ఉల్లంఘించినట్టయితే వాళ్ళపై చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటున్నారు. నిన్న ఒకరోజే కువైట్ మొత్తం మీద సుమారుగా ఒక ఇరవై ఒక్క మంది అయితే కనుక ఈ కర్ఫ్యూ అలాగే హోమ్ క్వారంటైన్ ఉల్లంఘించడం జరిగింది. అందులో అత్యధికంగా వచ్చి కువైట్ పౌరులు ఉన్నారు ఒక పదిహేను మంది, అదే అలాగే ప్రవాసీలు అయితే ఒక ఆరు మంది ఉన్నారు. అదే మనం గవర్నరేట్ల వరకు చూసుకున్నట్టయితే అత్యధికంగా జహ్రా గవర్నరేట్లో ఒక పదకొండు మంది అయితే కనుక ఈ కర్ఫ్యూని ఉల్లంఘించడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, కర్ఫ్యూ సమయంలో ఎవరు కానీ తగినటువంటి అనుమతులు లేకుండా బయట వెళ్ళకండి. వెళ్ళినట్టయితే కనుక వీళ్ళు ఈ విధంగా పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత భారీ మొత్తంలో జరిమానాలు కూడా ఉంటాయి. అలాగే చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటారు. కువైట్లో కర్ఫ్యూ మొదలైనటువంటి ఈ రెండో రోజు కూడా కువైట్ సిటీలో ట్రాఫిక్ అనేటువంటి చాలా ఎక్కువగా జామ్ అయింది. ఎక్కడ చూసినా రోడ్లు అయితే కనుక ఫుల్గా ఈ ట్రాఫిక్ తోటి నిండిపోయి ఉన్నాయి. చాలామంది ఏం చేస్తున్నారంటే కర్ఫ్యూ ఐదు గంటలకు కదా, మనం కొద్దిగా లేటుగా బయలుదేరినా పర్లేదు, నాలుగుకి నాలుగున్నరకు అని చెప్పేసి కొద్దిగా లేటుగా బయలుదేరుతున్నారు. దానివల్ల వారు అనుకున్న సమయానికి అయితే వాళ్ళు గమ్యస్థానానికి వెళ్ళలేకపోతున్నారు. దీని కారణం ట్రాఫిక్ అనేటువంటిది చాలా ఎక్కువగా జామ్ అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు వెళ్ళాలనుకునేటువంటి ప్లేస్ని బట్టి ముందుగానే ప్లాన్ చేసుకొని ఒక రెండు మూడు గంటల ముందే బయలుదేరడానికి ప్రయత్నించండి. లేదంటే మీరు ఈ విధంగా ట్రాఫిక్లో కనుక ఉండిపోయినట్టయితే చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడగడం జరుగుతుంది, అన్న ఇవాళ నుంచి కర్ఫ్యూ సమయం అనేటువంటిది రాత్రి ఏడు గంటల నుంచి ఉంటుంది అంటున్నారు కదా, అది నిజమా కాదని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, దీని గురించి అయితే కనుక ఇవాళ జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అది రాత్రి ఏడు గంటలకి పెడతారా లేదంటే ఇప్పుడున్నటువంటి టైమే కంటిన్యూ చేస్తారనేటువంటిది ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాత నేను మీకు తెలియజేస్తాను. కువైట్లో నిత్యావసర సబ్సిడీ వస్తువులు అంటే ఈ రేషన్ వస్తువులు ఉంటాయి కదా, రేషన్ షాప్లో ఇస్తుంటారు కదా, అలాంటి వస్తువుల్ని అక్రమంగా కువైట్ నుంచి మరొక అరబ్ దేశానికి తరలిస్తున్నటువంటి ఒక డ్రైవర్ని అయితే కనుక పోలీసు వాళ్ళు అదుపులో తీసుకోవడం జరిగింది. ఇతని దగ్గర నుంచి భారీ మొత్తంలో ఈ సబ్సిడీ వస్తువులు అయితే కనుక స్వాధీనం చేసుకున్నారు. ఇతను కూడా దేశ బహిష్కరణ కోసం అని చెప్పేసి అధికారులకు అప్పచెప్పారు. దీనికి ముఖ్య కారణమైనటువంటి వాళ్ళు ఎవరున్నారు అనే దాని గురించి వీళ్ళు ప్రస్తుతానికి అయితే కనుక దర్యాప్తు చేపట్టడం జరిగింది.
కువైట్లో ఈ మధ్య కాలంలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా అయితే చాలా ఎక్కువగానే జరుగుతుంది. అయితే పోలీసు వాళ్ళు ఎప్పటికప్పుడు వీళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. అయినా సరే ఈ మాదక ద్రవ్యాలను అక్రమంగా రవాణా చేసేటువంటి వాళ్ళు ఏదో ఒక దారిలో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కూడా యూరోపియన్ దేశాల నుంచి కువైట్కి వచ్చినటువంటి ఒక పార్సల్లో స్వీట్ బాక్స్ ఉంది. అయితే అందులో స్వీట్స్ లేవు, కానీ మాదక ద్రవ్యాలు అయితే ఉన్నాయి. అవి కూడా సుమారుగా ఒకటిన్నర కిలో వరకు ఉన్నాయి. వీటిని కస్టమ్స్ అధికారులు అయితే స్వాధీనం చేసుకున్నారు. అలాగే దీన్ని ఎవరైతే తెప్పించుకున్నారో అతని కూడా అదుపులో తీసుకొని విచారణ కోసం అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. ప్రపంచంలోని అత్యంత పేదరికమైనటువంటి దేశాల్లో కాంగో దేశం కూడా ఒకటి. అయితే ఆ దేశంలో ఒక బంగారు కొండ ఒకటి బయటపడింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి స్థానికులు అయితే కనుక అక్కడ ఉన్నటువంటి మట్టిని తీసుకెళ్లి శుభ్రపరిచి బంగారాన్ని బయట తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అధికారుల దృష్టికి ఈ విషయం రావడంతో అధికారులు ప్రస్తుతానికి ఆ చుట్టుపక్కల ఎవరిని రానియకుండా అయితే కనుక చర్యలు తీసుకుంటున్నారు. వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఇందులో సుమారుగా అరవై నుంచి తొంభై శాతం వరకు బంగారం ఉండొచ్చని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది రావడం జరుగుతుంది. అన్న, ప్రస్తుతానికి మేము కొత్త వీసాలు తెప్పించుకున్నాము, అయితే కొత్త వీసా వాళ్ళు కువైట్కి ప్రస్తుతానికి రావడానికి అవుతుందా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి కొత్త వీసాలు తెప్పించుకుంటే వాళ్ళు ఇంటి దగ్గర మెడికల్, పీసీసీ స్టాంపింగ్ అన్నీ అయిపోయిన తర్వాత మీరు బెల్ సలామాలు బుక్ చేసుకొని కువైట్కి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా సరే వ్యాలిడ్ అకామా కలిగినటువంటి ఖాదీ వీసా ఉన్నటువంటి వాళ్ళు కూడా బెల్ సలామాలు బుక్ చేసుకుని కువైట్కి రావడానికి అయితే అవకాశం ఉంది. సో వాళ్ళకి మాత్రమే ఉంది, సూని వీసా వాళ్ళకి ప్రస్తుతానికి లేదు. కాబట్టి మీకు ఐడియా ఉంటే కనుక మీరు డైరెక్ట్గా రావచ్చు. లేదు అంటే మీరు బెల్ సలామాలు బుక్ చేసుకొని రావడానికి, అది కొత్త వీసా వాళ్ళైనా సరే లేదంటే ఆల్రెడీ అకామా ఉన్న వాళ్ళైనా సరే, మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్ కనుక కాల్ చేసినట్టయితే మీరు బెల్ సలామాలు బుక్ చేసుకుని రా రావడానికి కానీ, లేదంటే మీరు మెడికల్, పీసీసీ స్టాంపింగ్ వీటికి సంబంధించిన ప్యాకేజ్ డీటెయిల్స్ కూడా ఇతను చూస్తారు. ఆ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి వాళ్ళు కనుక్కోవచ్చు. అలాగే చాలామంది కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళడానికి టికెట్స్ కూడా అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కోసం అయితే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళు కనుక్కొని మీరు టికెట్స్ తెచ్చుకోవచ్చు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అతను తనకు సంబంధించినటువంటి కారుని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది రెండు వేల ఏడుకి సంబంధించినటువంటి క్యామ్రీ కారు, బండి మంచి కండిషన్లో ఉందంట. సో మీకు ఎవరికైనా తీసుకోవాలనేటువంటి ఉద్దేశం ఉన్నట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి కారు చూసి తీసుకోవచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఇతను కూడా తనకు సంబంధించిన కారుని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ బండి అయితే కనుక రెండు వేల ఐదుకి సంబంధించిన మోడల్ కొరోల్లా కారు, ఇంజిన్ కూడా వన్ పాయింట్ ఎయిట్ ఇంజిన్ అని చెప్తున్నారు. సో ఇది కొనుక్కునే ఉద్దేశం మీకు ఎవరికైనా ఉన్నట్టయితే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి కారు చూసి తీసుకోవచ్చు. ఇంకొక ముగ్గురు సబ్స్క్రైబర్లు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళు ఒకరు వచ్చి మనకి జహరా ఏరియా, ఇంకొకరు కైతాను, అలాగే సాల్మియా ఏరియా నుంచి మెసేజ్ పెట్టారు. వీరి దగ్గర రూమ్లు అయితే కనుక ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాయని చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా సరే జహరా ఏరియాలో కానీ అలాగే కైతాన్ ఏరియాలో కానీ సాల్మియా ఏరియాలో కానీ రూములు కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో ఒక మూడు నెంబర్లు ఇస్తున్నాను. ఆ నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు అక్కడికి వెళ్ళి రూమ్ చూసి తీసుకోవచ్చు. ఇంకొక ఇద్దరు సబ్స్క్రైబర్లు కూడా మనకి మంగాఫ్ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళ దగ్గర కూడా కొన్ని రూములు ఖాళీగా ఉన్నాయని చెప్తున్నారు. మంగాఫ్ ఏరియాలో మీకు ఏదైనా రూములు కావాలనుకుంటే మీరు డిస్ప్లేలో కనిపిస్తుంటే నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి రూమ్ చూసి తీసుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే కువైట్ దినార్ వచ్చి మన భారతదేశం రూపీస్లో ఒక దినార్కి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల యాభై రెండు పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ కర్ఫ్యూ సమయం కారణంగా కువైట్లో ఉన్నటువంటి almulla exchange సెంటర్ వారు వారి పని వేళనైతే కనుక కొద్దిగా మార్చడం జరిగింది. almulla exchange సెంటర్ తెల్లవారితో ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే వర్కింగ్లో ఉంటుంది. సో ఆ సమయంలో మాత్రం మీరు మనీ మనీ పంపించడానికి కుదురుతుంది. దాని తర్వాత కనుక మీరు పంపించాలనుకుంటే almulla exchange సెంటర్ సంబంధించినటువంటి అప్లికేషన్ ఉంటుంది ప్లే స్టోర్లో, అది మీరు డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్లో కూడా పంపించవచ్చు. అయితే మీ దగ్గర కేనెట్ ఉంటే సరిపోతుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్టయితే కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు ఒక గ్రాము బంగారం వచ్చి ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే పదహారు దినార్ల వంద పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే పదహారు దినార్ల ఐదు వందల ఏడు పిల్స్గా ఉంది. ఇప్పుడు మనం ఈ కరోనా వ్యాధికి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. ముందుగా కువైట్ విషయానికి వచ్చినట్టయితే కువైట్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక తొమ్మిది వేల రెండు వందల పదిహేను మందికి ఈ కరోనా టెస్టులు చేయంగా అందులో ఒక పదమూడు వందల ఇరవై ఆరు మందికి కరోనా పాజిటివ్ అనేటువంటి రావడం జరిగింది. దీంతో కలిపి ఇప్పటివరకు కువైట్లో మొత్తం నమోదైనటువంటి కేసుల సంఖ్య రెండు లక్షల పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది చేరుకుంది. ఇందులో ఒక పదమూడు వేల ఆరు వందల నలభై మూడు మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా తొమ్మిది వందల ముప్పై ఐదు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఒక లక్ష ఎనభై ఏడు వేల నూట ఇరవై రెండు చేరుకుంది. అలాగే దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక ఆరుగురు ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య పదకొండు వందల ముప్పై మూడుకి చేరుకుంది కువైట్లో. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్టయితే మన భారతదేశంలో ఇప్పటి వరకు సుమారుగా ఒక కోటి తొంభై రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఆరు మందికి ఈ కరోనా టీకాలు అయితే అందించడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా ఇవాళ పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఒక కొత్త కరోనా కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య ఒక కోటి పన్నెండు లక్షల ఇరవై నలభై నాలుగు వేల తొంభై రెండుకి చేరుకుంది. ఇందులో ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా పదహారు వేల తొంభై ఐదు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఒక కోటి ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు చేరుకుంది. అలాగే దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటలు ఒక డెబ్బై నాలుగు మంది వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య ఒక లక్ష యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై నాలుగు చేరుకుంది.
మహారాష్ట్రలో ఇవాళ కొత్తగా ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కేసులు నమోదై, అలాగే కేరళలో పద్నాలుగు వందల పన్నెండు కేసులు నమోదై. అదే మన తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్లో డెబ్బై నాలుగు కొత్త కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య ఎనిమిది లక్షల డెబ్బై వేల ఏడు వందల అరవై ఆరుకు చేరుకుంది. ఇందులో ఒక వెయ్యి తొమ్మిది మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా అరవై ఒక్క మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల ఐదు వందల ఎనభై ఒకటి చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటలు ఒక ఇద్దరు ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య ఏడు వేల నూట డెబ్బై ఆరుకు చేరుకుంది. అదే మనం ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా ఇవాళ నమోదైనటువంటి కేసులు మనం చూసుకున్నట్టయితే తూర్పుగోదావరిలో ఐదు కేసులు నమోదై, అలాగే చిత్తూరు జిల్లాలో ఇరవై తొమ్మిది కేసులు, గుంటూరులో రెండు, నెల్లూరులో రెండు, ప్రకాశంలో ఒకటి, కర్నూలులో పదమూడు, విశాఖపట్నంలో రెండు, కడప జిల్లాలో ఐదు, కృష్ణాలో ఎనిమిది, అలాగే శ్రీకాకుళంలో ఏడు కేసులు చొప్పున నమోదు జరిగింది. అదే మనం తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే తెలంగాణలో ఇవాళ కొత్తగా నూట పదకొండు కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య మూడు లక్షల పదకొండుకు చేరుకుంది. ఇందులో పద్దెనిమిది వందల ఏడు మంది వ్యాధికంగా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా నూట ఎనభై తొమ్మిది మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య రెండు లక్షల తొంభై ఆరు వేల ఐదు వందల అరవై రెండుకు చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒకరు ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య పదహారు వందల నలభై రెండుకు చేరుకుంది తెలంగాణలో. అదే మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు సుమారుగా ఒక పదకొండు కోట్ల డెబ్బై ఐదు లక్షల కేసులు నమోదు కాగా అందులో ఒక తొమ్మిది కోట్ల ముప్పై లక్షల మంది అయితే ఈ వ్యాధి నుంచి ఇప్పటివరకు కోలుకోవడం జరిగింది. అలాగే సుమారుగా ఒక ఇరవై ఆరు లక్షల మంది అయితే ఈ వ్యాధి కారణంగా ఇప్పటివరకు చనిపోవడం జరిగింది. అదే మనం నిన్నటి విషయానికి వచ్చినట్టయితే ప్రపంచం మొత్తం మీద సుమారుగా మూడు లక్షల డెబ్బై రెండు వేల కేసులు నమోదు కాగా అందులో ఒక అమెరికాలోనే నలభై ఒక వేల తొమ్మిది వందల కేసులు నమోదై, అలాగే మన భారతదేశంలో పద్దెనిమిది వేల ఆరు వందల కేసులు, బ్రెజిల్లో ఎనభై వేలు, రష్యాలో పదివేలు, అలాగే ఫ్రాన్స్లో ఇరవై ఒక్క వేల కేసులు చొప్పున నమోదు జరిగింది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ జాబ్ వేకెన్సీస్ గురించి వెయిట్ చేస్తుంటారు. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఏదైనా వేకెన్సీలు ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు మెసేజ్ ద్వారా తెలియజేయగలరు. ఇవాళ కూడా మనకి కొంతమంది సబ్స్క్రైబర్లు మెసేజ్ పెట్టారు. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకి జహరా ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కద్దామా, క్లీన్ చేయడం కోసం చెప్పేసి ఒక కద్దామా, అలాగే ఒక వంట మనిషి కావాలని చెప్తున్నారు. జీతం కూడా సుమారుగా ఒక రెండు వందల ముప్పై దినాలు ఉంటుందని చెప్తున్నారు వంట మనిషికి. అదే కద్దామాకి ఏదైనా రెండు వందల దినాలు ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి సాద్ అల్ అబ్దుల్లా ఈ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కద్దామా కావాలని చెప్తున్నారు. చాలా చిన్న ఇల్లు, అలాగే మంచి జీతం ఇస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి కోసం అయితే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వంట మనిషి కావాలని చెప్తున్నారు. అది కూడా పాత వంట మనిషి కావాలని చెప్తున్నారు. అంటే బాగా వంటలు తెలిసినటువంటి వాళ్ళు మాత్రమే కావాలని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఫహీల్ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఇద్దరు కద్దమ్మాలు కావాలని చెప్తున్నారు. ఒకరు వంటకి, ఒకరు వచ్చి క్లీనింగ్కి. జీతం కూడా ఒక రెండు వందల దినాల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి సులేబీ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కద్దామా కావాలని చెప్తున్నారు. జీతం కూడా ఒక రెండు వందల ఇరవై దినాలుగా ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జాబర్ అల్ అహ్మద్ ఈ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వంట మనిషి కావాలని చెప్తున్నారు. అది కూడా ఆడ మనిషే కావాలంట. మంచి జీతం ఇస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి కోసం అయితే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి అండలూస్ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక ల్యాండ్రీలో పనిచేయడానికి ఒక మనిషి కావాలని చెప్తున్నారు. అయితే తప్పనిసరిగా అకామా మార్చుకుంటారంట. అలాగే జీతం కూడా రెండు వందల ఇరవై నాలుగు వరకు ఇస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి సబా హాల్ నాసర్ ఈ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వంట మనిషి కావాలని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో ఆరు నెలల పాపను చూసుకోవడానికి ఒక మనిషి మనిషి కావాలని చెప్తున్నారు. జీతం కూడా ఒక రెండు వందల ఇరవై నాలుగు ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ ఓన్లీ ఐఎంఓ మాత్రమే పనిచేస్తుంది. ఐఎంఓ ద్వారా మీరు కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి అబ్దుల్ ముబారక్ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కదామా కావాలని చెప్తున్నారు. వాళ్ళకి అకామా ఉన్నా సరే లేకపోయినా సరే పర్లేదని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. యూనివర్సల్ మెరైన్ కంపెనీలో పనిచేయడానికి ఒక ఇద్దరు వెల్డర్స్ కావాలని చెప్తున్నారు. అంటే వెల్డింగ్ వచ్చినటువంటి వాళ్ళు ఇద్దరు కావాలని చెప్తున్నారు. అయితే వాళ్ళకి తప్పనిసరిగా పద్దెనిమిది నెంబర్ వీసా కలిగి ఉండాలని చెప్తున్నారు. జీతం కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి జీతం ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి కోసం అయితే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో కే బెతూలు ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే అఫ్రోజ్ మూడో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారందరికీ కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ అయితే కనుక రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh.